దేశ జనాభాలో దాదాపుగా డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ జనాభా, దేశవ్యాప్తంగా కులగణన, నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ పెంపు తదితర అంశాలపై తెలంగాణలో బీసీ ఆజాదీ నేతృత్వంలో పండగ సాయన్న పల్లె నుండి తెలంగాణ సర్దార్ సర్వాయి పాపన్న పల్లె ఖిలాషాపూర్ వరకు సిద్ధేశ్వర్ నేతృత్వంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్తో కలిసి మొట్టమొదటి బీసీ పాదయాత్ర సాగింది తెలంగాణలో. అక్కడి నుండి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినట్టు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు కోరుతూ సోదర సంఘాల మద్దతుతో మళ్లీ సిద్ధేశ్వర్ నిరసన దీక్షకు దిగారు. ఆయనను అరెస్టు చేసి గాంధీ ఆసుపత్రికి తరలించిన సందర్భం కూడా చూశాం. ఆమరణ నిరాహార దీక్షకు దిగిన సిద్ధేశ్వర్ ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో నరేందర్ గౌడ్, ఆర్ కృష్ణయ్య, బీఆర్ఎస్ నేతలు, బీజేపీ బీసీ నేతలు హనుమంతరావు లాంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు సిద్ధేశ్వర్ ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకొని గాంధీ ఆసుపత్రిని సందర్శించి సంఘీభావం తెలుపుతూ తన ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలని సలహాలు సూచనలు చేసిన సందర్భం కూడా మనం చూసాం. ఆ దీక్షతో తెలంగాణలో బీసీ వాదం బలమెత్తుకుంది.
కొనసాగిస్తాం మహాత్మా పూలే ఆశయాలను.
మిత్రులారా, మన తెలంగాణ ముద్దు బిడ్డలు ఇవాళ సిద్ధేశ్వర్ పటేల్ తదితరులు ఢిల్లీలో గత పదకొండు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు. మన బీసీ బిల్లుని, తెలంగాణ బీసీ బిల్లుని నైన్త్ షెడ్యూల్లో కలపడానికి వారందరికీ సంఘీభావం తెలియజేస్తూ మనం కూడా మరి ఇవాళ వారికి వారికి ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి వారికి తగిన అష్యూరెన్స్ ఇచ్చి, హామీలు ఇచ్చి ఆయన నిరాహార దీక్షని, ఆమరణ నిరాహార దీక్షని వెంటనే విరమింపజేసేటట్టుగా కృషి చేయాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
జై పూలే! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మరోసారి తెలంగాణలో బీసీ వాదం బలమెత్తుకుంది. అక్కడి నుండి తెలంగాణలో అనేక సంఘాలు బీసీ వాదాన్ని తీసుకుని తీన్మార్ మల్లన్న లాంటి బీసీ నేతలు తెలంగాణలో భారీ బహిరంగ సభలకు పిలుపునివ్వడం, ఆర్ కృష్ణయ్య పత్రికా సమావేశాలు నిర్వహించి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడం, జాజుల శ్రీనివాస్ గౌడ్ నిరసన కార్యక్రమాలు చేయడం, ముఖ్యంగా బలం చేకూరింది. వీటితో పాటు రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు లాంటి మేధావులతో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఏర్పాటు కావడం, హైదరాబాదులో అనేక మార్లు బీసీ రిజర్వేషన్లు, బీసీ కులగణనపై వెనువెంటనే సభలు, సమావేశాలు ఓరెత్తిన సందర్భాలు చూశాం. దాంతో తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా బీసీ కులగణనకు సిద్ధపడడం జరిగిపోయింది. కులగణన సర్వే కూడా పూర్తి చేసిన సందర్భం చూశాం. తర్వాత కులగణన సర్వే పూర్తయిన సందర్భంలో సర్వేపై తర్జన భర్జనలు, విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగాయి.
తెలంగాణ రాష్ట్రంలోని బీసీ బిల్లులను పార్లమెంట్లో పెట్టి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా కులగణన చేయాలని మేము దేశ రాజధాని ఢిల్లీలో గత నెల రోజులుగా పోరాటం చేస్తూ ఉన్నాం. అన్ని పార్టీలను కలిసిన తర్వాత, అన్ని సంఘాలను కలిసిన తర్వాత ఒక శాంతియుత పంతాలో
దాంతో ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలలో కులగణన సర్వేపై ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేసింది. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో బీసీ రిజర్వేషన్ బిల్లుపై అన్ని పార్టీలతో ఏకాభిప్రాయంతో బిల్లును ఆమోదింపచేస్తూ కేంద్ర ప్రభుత్వ ఆమోదంకై బిల్లును కేంద్రానికి పంపింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ బిల్లు ఆమోదం కోసం తెలంగాణలో బీసీ సంఘాలు ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద బిల్లు ఆమోదం కోసం భారీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ నిరసన కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రితో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ బీసీ నేతలు పాల్గొన్నారు. ఒక్కసారిగా ఢిల్లీలో బీసీల నినాదాన్ని వినిపించాయి. మరోపక్క ఢిల్లీలో తెలంగాణ భవన్లో బీసీ ఆజాదీ నేత సిద్ధేశ్వర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి పదకొండవ రోజుకు చేరుకుంది ఈ రోజు వరకు. దీనితో సరిపోకపోవచ్చు. బిల్లు కేంద్రం ఆమోదం చేసుకుని చట్టాన్ని చేసి పంపించే వరకు బీసీలు పట్టిన పట్టు విడవకూడదు అనేది మరో పక్క అనేక వర్గాలలో వినిపిస్తున్న మాట.
మాకు మహనీయులు నేర్పినటువంటి పంతాలో మా అన్న బత్తుల సిద్ధేశ్వరన్న గారు ఆమరణ దీక్ష ఏప్రిల్ ఒకటి నుంచి చేపట్టి నేటికి పదకొండు రోజు అవుతా ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి కదలిక కానీ స్పందన కానీ లేదు. పైపెచ్చు మేము ఎక్కడ దీక్ష చేస్తే అక్కడ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ జంతర్ మంతర్ దగ్గర చేస్తే జంతర్ మంతర్
ఒకవేళ సిద్ధేశ్వర్ చేస్తున్న నిరాహార దీక్ష తీవ్ర స్థాయికి చేరితే తెలంగాణలో బీసీ సంఘాలు, బీసీలు, సామాజిక సంఘాలు పెద్ద ఎత్తున నిరసన తెలిపే అవకాశం కూడా ఉంది.
హోంశాఖ నుంచి, కేంద్ర హోంశాఖ నుంచి పదే పదే ఫోన్లు వస్తూ ఉన్నాయి, బెదిరింపులు చేస్తూ ఉన్నాయి.
మొక్కవోని దీక్షతోటి ఇవాళ మేము ఈ దీక్షను, అన్న దీక్షను కొనసాగిస్తున్నాడు. మా ప్రయత్నం మేము కొనసాగిస్తాము. ఇవాళ మహనీయుడు మహాత్మా జ్యోతిబా ఫులే గారి జయంతి సందర్భంగా వారికి మా గుండెల నిండుగా ఉన్నటువంటి తనను రోజూ స్మరిస్తూనే ఉంటాం. కానీ ఇవాళ తన జయంతికి ప్రత్యేకమైనటువంటి దినం కాబట్టి ఇవాళ వారికి పూలమాల వేసి, అదేవిధంగా అదే ఫోటోలో ఉన్నటువంటి సాహుజీ మహారాజ్ గారికి, అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి ఇవాళ ఈ కార్యక్రమాన్ని పదకొండు రోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది
దాంతో రాష్ట్రంలో బీజేపీ బీసీల పట్ల వహిస్తున్న వైఖరి చూడండి అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు బీఆర్ఎస్ బీజేపీని ఇరుకున పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. అలా జరిగితే తెలంగాణలో బీజేపీ బీసీలలో పట్టు కోల్పోయే ప్రమాదం కూడా లేకపోలేదు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదిస్తే వచ్చే పెద్ద నష్టమేమీ కనిపించకపోగా దాంతో తెలంగాణలో బీజేపీ బీసీలలో పట్టు సాధిస్తుంది అనడానికి ఒక అవకాశం కూడా ఉండవచ్చు. మరి వేచి చూద్దాం.
బీజేపీ ఎంపీలు ఉన్నారో, అదేవిధంగా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారో, ఈ యొక్క డిమాండ్ మీద మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సినటువంటి బాధ్యత, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన బాధ్యత కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి ఉన్నది. దీన్ని రాష్ట్ర ఈ యొక్క ఉద్యమం దేశవ్యాప్తంగా రగులుకోకముందే మీరు సర్దుకుంటే మంచిది, లేకపోతే మాత్రం బీసీల ఉద్యమ ప్రవాహంలో మీరు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి మోడీ గారు బీసీ ప్రధానిగా చెప్పుకుంటున్నారు. వారు తప్పకుండా ఈ యొక్క మేము పెడుతున్నటువంటి రెండు డిమాండ్లు, మీరు ఇవాళ అనేకమైనటువంటి చట్టాలు తెస్తా ఉన్నారు, వక్ఫ్ బోర్డు తెస్తా, బిల్లులు తెస్తా ఉన్నారు, మహిళా బిల్లులు తెచ్చినారు, అదేవిధంగా చట్టాలనే మార్చేసి తెచ్చినారు. ఈ రకరకాల చట్టాలు తెచ్చినప్పుడు ఇవాళ బీసీలకు సంబంధించినటువంటి చట్టం చేయమని, కులగణన చేయమని, తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిల్లును తొమ్మిదో షెడ్యూల్ చేయమని మేము అడుగుతా ఉన్నాం. దీంతో రూపాయి కూడా ఖర్చు కాదు ప్రభుత్వానికి, ఒక పైసా ఖర్చు కాదు ప్రభుత్వానికి. మా ఫలాలు మాకు ఇవ్వమంటున్నాం, మేమెంతో మాకంత వాటా కావాలంటున్నాం. కాబట్టి దయచేసి నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకుల విషయంలో ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మీ జక్కని సంజయ్ కుమార్, బీసీ ఆజాదీ ఫెడరేషన్ వ్యవస్థాపకుడు.